గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. చాలామంది కామెంట్ సెక్షన్లో నన్ను అడుగుతున్నారు, ప్రతిరోజు యూట్యూబ్లో ఇన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తారు, ఎడిటింగ్ అని, థంబ్నైల్స్ అని, యూట్యూబ్కి రెడీ అయ్యి మాట్లాడటం అని, కంటెంట్ విషయం గురించి ఇలా ఒక వీడియో చేయడం అంటే ఎంతో ఉంటుంది. అది కాకుండా పిల్లలు, ఇంట్లో తిరువారాధన, ఎన్నో ధార్మిక గ్రంథాలు చదవడము, ఇవి కాకుండా వంట అని, ఇంటి పనులు అందరూ గృహిణులు చేసేవి ఇన్ని ఉంటాయి. ఇరవై నాలుగు గంటలే ఉన్నాయి కదా, ఎలా మేనేజ్ చేసుకొస్తున్నారు? అది కాకుండా నేను జాబ్ కూడా చేస్తున్నా, ఇన్ని మీరు ఎలా చేస్తున్నారు అని తరచుగా నన్ను కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు ఈ మధ్య. సరే, నేను పెద్ద రెస్పాండ్ అవ్వలేదు, కానీ అన్ని మధ్య నేను పనుండి రోడ్డు మీద పెడుతూ ఉంటే నా ఫాలోవర్స్ కొందరు కనిపెట్టి చుట్టుముట్టారు నన్ను. అడిగారు వాళ్ళు కూడా, ఎట్లాగ ఇన్ని చేసుకొస్తారు, మాకు ఆశ్చర్యంగా ఉంది అని. సరే, పనుండి షాప్కి వెళ్ళా. ఆ షాప్లో ఆయన కూడా, పెద్ద ఆయన కూడా, అమ్మాయి నీవు రోజు చాలా వీడియోస్ వస్తూ ఉంటాయి, నీవు అసలు ఈ నెల ఎలా చేస్తావు, ఎలా మాట్లాడగలుగుతావు అనే విషయాల గురించి అని వారు కూడా అడగడం జరిగింది. సరే, అది అలా ఉంచితే అసలు ప్రతిరోజు నీ షెడ్యూల్ ఎలాగా, ఏమిటి నీకు ఇన్స్పిరేషన్, నీవు ఇంత ఉత్సాహంగా ఎప్పుడు కూడా ఎలా ఉండగలుగుతున్నావు, ఎలా మేనేజ్ చేయగలుగుతున్నావు అనే విషయం గురించి చాలామంది షేర్ చేసుకోండి, విషయాల గురించి మాకు యూస్ఫుల్గా ఉంటాయని అడుగుతున్నారు చాలా రోజుల నుండి. సరే, పది మందికి ఆదర్శవంతంగా ఉండే అంత గొప్పదాన్ని ఏమి కాదు నేను, అంత ఆదర్శవంతమైన విషయాలు ఏమి లేవండి, అంత గొప్ప ఏమి కాదు, నిమిత్త మాత్రురాల్ని మీలాంటి దాన్ని నేను కూడా, ఏ ప్రత్యేకత లేవు. కానీ ఎవరికైనా ఒకరికి ఇద్దరికైనా ఉపయోగపడిపోతుందా అని కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. నాలో ఇలాంటి ఉత్సాహానికి, పరివర్తనకి, లేకపోతే వాక్చాతుర్యం, వాక్శుద్ధి అనండి, మాట్లాడే విషయాల గురించి, అవగాహన కలిగించే విషయాల గురించి, ఇవి ఏమైనా సరే నేను ఈ విధంగా రూపుదిద్దుకొని ఈ విధంగా మీ ముందు ప్రజెంట్ చేయడానికి ఒకే ఒక్క ఏకైక కారణభూతమైనది భగవద్గీత. ఇదిగోండి, ఒకే ఒక్క కారణము భగవద్గీత. రెండోది ఏదీ లేదండి నా జీవితంలో నేను చేసింది. నేనేం తపస్సులు చేయలేదు, గొప్ప గొప్ప జాగరణాలు చేయలేదు, ఉపవాసాలు చేయలేదు. పెళ్ళికి ముందు ఏకాదశి ఉపవాసం ఎలా ఉండమని చెప్పారో పెద్దలు అలా ఉండేదాన్ని. ఏకాదశి మొత్తం ఉపవాసం ఉంటే ఏకాదశి రాత్రి జాగరణ చేసి హరి సన్నిధిలో, స్వామి సన్నిధిలోనే గడిపి ద్వాదశి ఉదయం పారణం చేసి ద్వాదశి డే టైం అంతా నిద్రపోకుండా ద్వాదశి రాత్రి అంటే దశమి రాత్రి పడుకునేదాన్ని, ద్వాదశి రాత్రి మనం నిద్రపోయేదాన్ని. అట్లాగా ద్వారకలో తూచా తప్పకుండా పాటించేదాన్ని. పెళ్ళయ్యి కన్సీవ్ అయిన తర్వాత ఈ రోజు వరకు నేను ఉపవాసం చేయలేదండి ఐదు సంవత్సరాల్లో. రెండు వేల పంతొమ్మిదిలో అంటే మొదటిసారిగా గర్భవతి అయిన దగ్గర నుండి ఇవాళకి నేను ఉపవాసం చేయలేదు, కంప్లీట్గా వదిలేసా. ఏకాదశి అయినా సరే, వైకుంఠ ఏకాదశి అయినా సరే తినడమే. ఎందుకంటే ఇప్పుడు తినకుండా నేను పనులు చేయలేను, పిల్లల్ని సముదాయించలేను, ఇంట్లో పనులు చేసుకోలేను, నా పనులు ఏమైతే అవి చేయలేను, పరుగులు పెట్టలేను. కాబట్టి రేపటి నుంచి నేను తినడం మొదలెట్టేశాను. మరలా ఏమైనా మా పిల్లలు పెద్దవాళ్ళు అయ్యి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలిగినప్పుడు, నాకు కాస్త ఓపిక అంత బాగుండి కాస్త తీరుబాటు ఉన్నప్పుడు మళ్ళీ ఉపవాసాలు మొదలు పెడతాను. ఇప్పుడైతే ఉపవాసాలు చేయడం లేదు. ఆకలి వేస్తుందంటే గట్టిగా తినేయడమే. ఎందుకంటే ఇంటి చాకిరీ పని అంత ఉంటుంది, ఆకలేకుండా ఎలా ఉంటుంది, తినకుండా ఎలా చేయగలుగుతామండి? ఇహ నన్ను ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉంచేది భగవద్గీత. నేను Govinda seva ఛానల్ ఆరంభం చేసిన రోజే నిర్ణయించుకున్నా, ఒక పదివేల మంది సబ్స్క్రైబర్స్ రీచ్ అయిన తర్వాత ప్రతిరోజు భగవద్గీత ప్రచారం చేద్దాము, వీలైనంత తేలిగ్గా అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నం చేద్దాము. నాకు తెలిసి ఈ రోజుకు ఒక శ్లోకాన్ని అత్యంత తేలికగా ఉదాహరణలతోటి ఈ కాలానికి ప్రస్తుత సమాజానికి అన్వయిస్తూ చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నారో లేదో నాకైతే తెలియదు. అలా భగవద్గీత ప్రవచనాలు అంటే ముఖ్య ముఖ్యమైన శ్లోకాలు తీసేసుకొని ఏదో కొద్ది రోజులు చెప్పేసేసి ఫినిష్ చేసేస్తారు. అంటే ముఖ్య ముఖ్యమైన శ్లోకాలు వాటి సారము చెప్పేసేసి ఉపన్యాసం ఫినిష్ చేసేస్తారు. నేను అలా ఫినిష్ చేయకూడదు. ఏదో నాలుగు రోజులు ముఖ్య ముఖ్యమైన చెప్పేసా చెప్పేసాను ప్లేలిస్ట్లో పెట్టేసాను చూసుకోండి అంటే ఆ నాలుగు రోజులు చూసుకుంటారు, ఆ తర్వాత మర్చిపోతారు. అలా కాదు, ప్రతిరోజు ఏడు వందల శ్లోకాలు ఏడు వందల రోజులు చెప్పుకుంటూ పోయామనుకోండి, ఏడు వందల రోజుల్లో కొంచెం చేంజ్ తీసుకురావచ్చు. మొదటి అధ్యాయం నుండి విన్నవాళ్ళు ఉంటారు, మధ్యలో చేరి విన్నవాళ్ళు ఉంటారు, లేదంటే ఒక నాలుగు రోజులు వినేసి మనసు భగవద్గీత వైపు మళ్ళించుకున్న వాళ్ళు ఉంటారు. కాబట్టి ఏదైనా సరే స్లో అండ్ స్టడీ, నిదానంగా ప్రచారం చేసుకుంటూ పోదాము, ఎక్కువ రోజులు చెప్పుకుంటూ పోదాము, వీలైనంత అవగాహన కలిగించుకుంటూ వెళదాము. జనం నిదానంగా భగవద్గీతకి అలవాటైపోతారు. అమృతం ఒక్కసారి అలవాటైందంటే మీరు వద్దనలేరు, కాదనలేరు, దూరం పెట్టలేరు, అది సాధ్యం అవ్వదు. ఆ విధంగా జనాల్ని భగవద్గీతకి ఎడిట్ చేయాలి హిందువులని. అప్పుడే హిందూ సమాజం స్ట్రాంగ్గా పునాదుల మీద భగవద్గీత మీద నిలబడగలుగుతుంది అనే ఒక ఎయిమ్ తోటే స్టార్ట్ చేశాను. పదివేల మంది రీచ్ అయిన రోజు నుండి భగవద్గీత ప్రారంభం చేసుకొచ్చాను. నా వరకు నాకు భయము, సందేహము, అపోహ, బెదిరిపోవడము, ఏదైనా అవుతుందేమో, అపశకునము, అశుభము ఇలాంటివి ఏమీ లేకుండా తయారయ్యానండి. ముందు మన జీవితంలో సగం ఇందుకే గడిచిపోతుంది. ఈ ఆలోచనలతోటి ఏం జరుగుతుందో, ఏమవుతుందో, ఏంటో, తప్పు అవుతుందేమో, దోషం అవుతుందేమో, ఈ భయాలతోటే గడిచిపోతుంది. నాకు ఆ భయాలు లేవు. ఆ టైం అంతా సేవ్, మనసు ప్రశాంతంగా ఉంటుంది. లేకపోతే ఇల్లు మేనేజ్ చేసుకోవడము, ఇంట్లో గొడవలు ఉండవు. అవతల వాళ్ళు వేసుకున్నా నేను వేసుకోను, ఎందుకంటే మనకి ఆపేక్ష, ఎక్స్పెక్టేషన్ ఉండదు. వాళ్ళ దగ్గర నుండి ఏదో ఆశించి, వాళ్ళ దగ్గర నుండి ఏదో రాబట్టుకొని, వాళ్ళ దగ్గర నుండి ఏదో ఎక్స్పెక్ట్ చేసి ఇవేమీ నాకు ఉండవు. మన ధర్మం ఏమిటి? భర్త సేవ, పిల్లల సేవ చేయాలి గృహిణి. నా శక్తి వంచన లేకుండా నేను చేసేస్తా, నా కోపికున్నంత వరకు, వాళ్ళైనంత వరకు. అవతల వాడు నా కోసం ఏం చేశారు, నా కోసం ఏం త్యాగాలు చేశారు, నన్ను ఎంత సంతోషపెట్టారు, ఏమి నేను ఆలోచించాను, అసలు నాకు ఆ ఆలోచన కూడా ఉండదు. ఎవరో మనల్ని సంతోషపెట్టేది ఏంటండి, మనకు మనమే తృప్తిగా ఉండాలి, మనకు మనమే ఆత్మతృప్తులు అయి ఉండాలా. ఎవరో మనల్ని సంతోషపెట్టారు, సర్ప్రైజ్ చెయ్యారు, ఈ ఆలోచనలు నేను చేయను. భర్త దగ్గర నుండి కూడా ఏమి ఎక్స్పెక్ట్ చేయను నేను. వాళ్ళు కూడా ధర్మంగా బాగుండాలని కోరుకుంటా అంతవరకే. అలా ప్రశాంతంగా వదిలేశాను కాబట్టి మా వారు ఆయన పనులే ఆయన ప్రశాంతంగా చూసుకుంటారు, నాకు ఏ కంప్లైంట్స్ ఉండవు. వాళ్ళకి నా మీద ఏదైనా కంప్లైంట్స్ ఉన్నాయనుకోండి, నేను ఇలా అయిని అలా వదిలేస్తా, పట్టించుకొని కేర్ చేయను. నిజమండి, అలాగే ఉండాలి. అలా ఉంటేనే మనం ప్రశాంతంగా ఉండగలుగుతాం. ఇహ పిల్లల విషయము, వాళ్ళు భగవత్ స్వరూపులు. పిల్లలు ఎవరైనా సరే భగవత్ స్వరూపాలు. మనం ఎలా మలిచితే వాళ్ళు అలా తయారవుతారు, వాళ్ళదేమీ లేదు. ప్రతిరోజు ఖచ్చితంగా సమయం కేటాయించుకొని పిల్లల లాలనా పోషణ ఖచ్చితంగా ప్రతి తల్లి చూసుకుని తీరాలి. నేను కూడా అందుకే ప్రయత్నం చేస్తాను. వాళ్ళకి ఏదైనా మంచి శిక్షణ గడపడము, మంచి అలవాట్లు నేర్పించడము, మంచి భోజనం పెట్టడము, మంచి వినిపించడం, మంచి నేర్పడము, ఇట్లాగా పిల్లల విషయంలో ఖచ్చితంగా కేర్ తీసుకుంటారు. సమయం అయితే అస్సలు వృధా చేసుకోను. భగవద్గీత తరచూ పాటించే వాళ్ళకి తెలుస్తుంది, సమయం అస్సలు వృధా చేసుకోకూడదు, వృధా చేసుకుంటే తిరిగి రాదు. బంధువులు కానివ్వండి, స్నేహితులు ఎవరితోటి కూడా అధికంగా నేను అసలు ఫోన్ కాల్స్ మాట్లాడను. వ్యక్తిగతమైన విషయాలు, ఏం జరిగింది, ఊర్లో ఏమైంది, ఎవరు పోయారు, ఎవరున్నారు, ఎవరికి పెళ్ళయింది, ఎవరు నీళ్ళు వేసుకున్నారు, ఏ విషయాలు నేను అసలు ఫోన్లో చర్చించను. ఎవరన్నా చేసినా ఎప్పుడైనా ఒకసారి బాగున్నారా అంటే బాగున్నారా అంతవరకే. ఆ ఫోన్లో డిస్కషన్స్ నడిచేవి ఎక్కువగా సాంప్రదాయానికి సంబంధించినవి, ధర్మానికి సంబంధించినవి, కంటెంట్ రిలేటెడ్గా. వేరే యూట్యూబర్స్తో మాట్లాడినా, మన హిందూ సైనికులతో మాట్లాడినా ఈ ధర్మపరమైన విషయాలు, ఏం జరుగుతుంది, ఏం మాట్లాడాలి, ఏం డిస్కస్ చేయాలి, ఈ విషయాల గురించి, ఈ టాపిక్స్ గురించి మాత్రమే ఎప్పుడైనా నాకు ఫోన్ కాల్స్ ఉంటాయి అంతవరకే. ధర్మానికి రిలేటెడ్గా మాత్రమే ఎంతవరకు అవసరమో మాట్లాడతాను తప్ప వ్యక్తిగతమైన ఏ విషయాల్లో కూడా నేను అస్సలు జోక్యం చేసుకోను. అది మా ఇంట్లో వాళ్ళవి, మా బంధువులు అయినా, బయట వాళ్ళవైనా, ఎవరివైనా సరే. ఎవరన్నా ఏదన్నా మా పరిస్థితి ఇది అని ఎవరన్నా పాప నన్ను సలహా అడిగారనుకో, నన్ను నమ్మి ఏదో వాళ్ళకి మంచి కలిగే విషయం నాకు తోచినంతలో ఇలా ఉండండి అని చెప్తానే తప్ప చెడు సలహాలు ఇవ్వడము కానీ వాళ్ళని భయపెట్టడం కానీ ఏమీ నేను చెయ్యను. ఎప్పుడు కూడా ఇరవై నాలుగు గంటలు సద్వినియోగం చేసుకోవాలనుకున్న వాళ్ళు ఎప్పుడు ఒక బుక్ పెన్ను మెయింటైన్ చేసుకుని తీరాలి. ఎందుకంటే ఎన్నో విషయాలు మనం మర్చిపోతాం, గుర్తొచ్చింది వెంటనే రాసుకోవాలి. ఈ రోజు ఏం చేయాలి, ఇంపార్టెంట్ విషయాలు ఏమిటి, పర్వాలేదు రేపు ఎల్లుండిలో చేసుకోవచ్చు నేను వాయిదా వేయాల్సిన విషయాలు ఏమిటి, ఇప్పుడు అత్యవసరమైన పని ఏమిటి, మనము ఎప్పటికప్పుడు గుర్తించి నువ్వు రాసుకొని ఒళ్ళు బతకం లేకుండా చకచకా ఆ పనులన్నీ కూడా ఉత్సాహంగా చేసుకుంటూ పోవాలి. లేకపోతే పూజల విషయం, పూజలు నేను వ్రతాలేమి చెయ్యను. అసలు వైష్ణవ సాంప్రదాయంలో వ్రతాలు ఏమి ఉండవు, ఉండేది రెండే, ఏకాదశి వ్రతము, ధనుర్మాస వ్రతము. ప్రత్యేకించి వ్రతాలు ఇన్ని వారాలు చేయాలి, అన్ని వారాలు చేయాలి అవేమి మాకుండవు. ప్రతిరోజు నిత్య తిరువారాధన, భగవంతుడిని తోచినంతలో ఆరాధించుకోవడం, పాటలో పద్యాలో సంకీర్తనలో స్తోత్రాలు పాడుకోవడం, నామస్మరణ వినాలి, పెద్దలు చెప్పింది, పూజ్యులు ఆచార్యులు చెప్పింది అనుకున్న పని చేసుకుంటూ వంట అది చేసుకుంటూ ఫోన్లో వింటూ చేసేసుకోవడం. భగవంతుడిని ఆరాధించడంలో భయాలు బాధలు, దీపం ఏ దిక్కును పెట్టాలి, ఫోటో ఏ దిక్కును ఉండాలి, పూలు ఏమి సమర్పించాలి, ఏం మాకు లేవు. భగవంతుడిని ఆరాధించుకోవడంలో పత్రం పుష్పం ఫలం తోయం అరణ్యస్యంతయంతమాం ఏ జనాః పర్యుపాసతే సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ ఇత్యాది శ్లోకాల పరమాత్ముడు ఏం చెప్పాడు? భయాలు పోగొట్టేశాడు. నన్ను ఆశ్రయించవయ్యా, ఉన్నదేదో నాకు సమర్పించు, మనసు నాకు అర్పించు, నిరంతరం నన్ను స్మరించుకో, నేనున్నాను నీకోసం అన్నాడు పరమాత్మ. మేము భాగవతులము అంతే బతుకుతాము. మాకు పూజలకు సంబంధించిన టెన్షన్లో, వ్రతాలకు సంబంధించిన టెన్షన్లు, గ్రహ దోషాలు, జాతక దోషాలు, జాతకంలో ఏముంది, ఏలినాటి శని ఉందా, ఏముంది, ఏమీ నేను అసలు ఏనాడు ఆలోచించను. నా జాతకాలు అసలు నేను ఎప్పుడు పరిశీలించుకోలేదు కూడా. ఎందుకంటే ఏలినాటి శనున్నా ఏమున్నా కూడా ఆ గ్రహాలు కూడా భాగవతులను ఎప్పుడూ అనుగ్రహిస్తాయి. యమధర్మరాజుతో సహా ఎవరు కూడా భాగవతులకు చెరుపు చెయ్యరు. ఆ విషయం యమధర్మరాజు వారే స్పష్టంగా చెప్పారు. వీడియోస్ చేయాలంటే కూడా ఏ టాపిక్ గురించి మాట్లాడాలి, ఏ టాపిక్ని ఖండించాలి, ఏ టాపిక్ని అవేర్నెస్ కలిగిస్తూ చెప్పాలి, ఏ టాపిక్ గురించి గట్టిగా వాయిస్తేనే వీళ్ళకి తెలుస్తుంది, ఇవన్నీ కూడా నేను ముందే రెడీ అయిపోయి ప్లాన్ ప్రకారము రెడీ చేసుకొని ముందుగానే నోట్ చేసుకొని ఈ టాపిక్స్ గురించి మాట్లాడాలి అనేది ఒకసారి కెమెరా ముందు ఫోకస్ పెట్టి కూర్చున్నానంటే ఇంక ఎడిటింగ్ ఉండవు. అలా అలవాగ్గా ఒకసారి గోవిందాయ నమః అన్నాక మాటలు వస్తూనే ఉంటాయి. అలాగా పిల్లల పోషణ ఉంటుంది, వాళ్ళ పోషణాభారం వాళ్ళని పెంచి పెద్ద చేస్తే వాళ్ళ రెక్కలు వచ్చేంత వరకు తల్లిదండ్రి ఏ తల్లిదండ్రి అయినా కష్టపడాలి తప్పదు. కాబట్టి మా వారు జాబ్ చేస్తున్నారు, నేను కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబే చేస్తున్నాను. వచ్చి రోజు ఆఫీస్కి వెళ్ళే పని ఉండదండి. ఒక త్రీ ఫోర్ అవర్స్ లాగిన్ అవుతారు మధ్యాహ్నం వేళ. ఈ వీడియోస్ అన్నీ కూడా సాయంత్రం వేళ లేదంటే పగలు ఎప్పుడైనా కుదిరితే చకచకా చేసేసుకుంటాను. ఎడిటింగ్ ఏమో కాస్త మధ్యలో కుదిరినప్పుడు అలాగే ఎడిటింగ్ చేసుకుంటూ ఉంటా. యూట్యూబ్ మీద ఏదైనా రెవెన్యూ వస్తే ఇవన్నీ ధార్మిక కార్యక్రమాలకు వెళ్ళిపోతూ ఉంటాయి. నా శాలరీ ఏమో కొంచెం పిల్లల పోషణ కోసం, ఇంటి కోసం ఖర్చు పెడుతూ ఉంటా. అవి కాకుండా నాకు ప్రత్యేకమైన కోరికలు, ఆరాటాలు ఏమీ లేవు. అవి కొనుక్కోవాలి, ఇవి అనుభవించాలి, అవి పొందాలి, ఇవి చూడాలనే కోరికలు ఏమీ లేవు. ఎప్పుడు ఆరాటాలు, వెంపర్లాటలు, కోరికలు ఉంటాయో వాళ్ళ హృదయం చింతాగ్రస్తమై ఉంటుంది. మనసుకు మనశ్శాంతి ఉంటుంది. ఎప్పుడు మనశ్శాంతి ఉంటుందో ఉత్సాహంగా పనులు చేయలేము. ఉత్సాహంగా పనులు చేయలేనప్పుడు పనులన్నీ పెండింగ్ పడతాయి. పది పనులు చేయాల్సిన సమయంలో రెండు పనులు కూడా సరిగ్గా చేయలేము. అక్కడే మనుషులు వెనకబడిపోతారు. కాబట్టి మనకి వెర్రి ఆరాటాలు, చింతలు, అసంతృప్తులు ఉండకుండా ఉండాలంటే భౌతికపరమైన విషయాల గురించి ఎక్కువ ఆకర్షణ, అట్రాక్షన్ ఉండకూడదు. ఏది ఎంతవరకో అంతవరకే తీసుకోవాలి. జాగ్రత్తలు పాటించాలి. భారతీయ జీవన విధానం ఏ జాగ్రత్తలు పాటిస్తూ మనం బ్రతకాలి, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి, ఎలాంటి ఆహారాలు తీసుకోవాలి, ఎలాంటి వస్త్రాలు కట్టుకోవాలి, ఎలా ఆరోగ్యంగా ఉండాలి, అనారోగ్యంగా ఉన్నప్పుడు ఎలాంటి మన జీవన విధానానికి తగ్గ మందులు తీసుకోవాలి, ఇవన్నీ కూడా జీవన విధానంలో ఉన్నాయో, భారతీయ జీవన విధానంలో పరంపరంగా వస్తున్నాయో అవన్నీ కూడా నేను కూడా పాటించడానికి ప్రయత్నం చేస్తాను. అంతవరకు ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నం చేస్తా. చిన్న చితగా సీజనల్గా వచ్చే అనారోగ్యాలు సహజంగానే ఉంటూనే ఉంటాయి. ఏదేమైనా కూడా నా జీవితాన్ని ఈ విధంగా నిలబెట్టింది. నేను ఇంత స్ట్రాంగ్గా, స్ట్రాంగ్ యాటిట్యూడ్ తోటి భయపడకుండా, బెదిరిపోకుండా, అసంతృప్తులు, సందేహాలు, భయాలు, అజ్ఞానము లేకుండా ఈ విధంగా ఉన్నానంటే వన్ అండ్ ఓన్లీ ఏకైక భగవద్గీత. నేను చిన్నప్పటి నుంచి మాటలు నేర్చుకున్నప్పటి నుంచి, అక్షరాలు చదవడం నేర్చుకున్నప్పటి నుండి చదువుతూ వస్తూ ఉన్నానండి. నా జీవితాన్ని నిలబెట్టింది భగవద్గీత. భగవద్గీతే నేను ఇలా ఉండటానికి కారణం. అంతే తప్ప నేనేం పెద్ద తపస్సులు, గొప్ప గొప్ప మంత్రాలు అవన్నీ చేసి సిద్ధి పొందిందని ఏమీ కాదు. రోజు తిరువారాధన చేసేసి అష్టాక్షర చేసుకుంటాం, ఎప్పుడు ద్వయము చర్మం అనుసంధానం చేసుకుంటాం, భగవన్నామస్మరణ చేసుకుంటూ ఉంటాం, గోవిందనామస్మరణ, కృష్ణ గోవింద నారాయణ అని భగవంతుని స్మరించుకోవడము. కుదరనప్పుడు తిరువారాధన కూడా ఏదో లైట్గా చేసేయటమే, ఓపిక లేనప్పుడు, టైం లేనప్పుడు. భయాలేమీ లేవు నాకు. ఆ వాసుదేవుడు ఉన్నాడు, భగవంతుడు ఉన్నాడు. చేతిలో భగవద్గీత పెట్టుకొని ప్రశాంతంగా ధైర్యంగా ఉంటున్నాను నేను. అంతకు మించి గొప్ప గొప్ప విషయాలు ఏమీ లేవండి నా దగ్గర. ఎవరైనా సరే ఆ విధంగా మంచి అలవాట్లు, ఆచరణ అలవర్చుకున్నారంటే మీ దగ్గర ఉన్న సమయం సద్వినియోగం చేసుకొని జీవితంలో మీరు కూడా చక్కగా నిలబడవచ్చును. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని, సంతోషాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. మీ సందేహాలు కానీ, మీరు అడగవలసిన విషయాలు కానీ ఏమైనా ఉంటే మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు.
ధర్మో రక్షత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణార్పణం.